Hi friends, welcome to my channel. నేను రీసెంట్గా హైదరాబాద్ అయితే వెళ్ళాను కదా, అక్కడ నేను Charminar లో అయితే కొన్ని కొన్నాను. వాటిలో ఒక 2 సెట్స్ అయితే మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ నెక్ సెట్ అయితే తీసుకున్నా. ఇది చూడండి, డైమండ్స్ లాగా ఎలా ఉందో, అసలు నైట్ ఎంత షైన్ అవుతుందో. ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇది నాకు కాస్ట్ వచ్చి 100 రూపీసే పడింది. చీప్లో వస్తుందని తీసుకున్నా. మా పాపకు పెట్టడానికి బాగుంటుందిలే అని చెప్పేసి. దీన్ని మనమైనా శారీస్ మీద, నైట్లో అయితే ఏదన్నా డ్రెస్సెస్ మీద అయినా వేసుకోవచ్చు. నైట్ టైం అయితే సూపర్గా ఉంటుంది. డిజైన్ కానీ ఎంత చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. సింపుల్గా ఉంది. అలాగే వేసుకుంటే మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి చూడండి, ఎంత సింపుల్గా ఎంత బాగున్నాయో. ఇలా చూసే కంటే కూడా పెట్టుకుంటే చాలా లుక్ వచ్చింది. ఇవి చాలా బాగా అయితే వచ్చాయి. చూడంగానే నచ్చి తీసేసుకున్నాను. 100 రూపాయలకి ఏమొస్తుంది అయినా, అందుకని తీసుకున్నా. ఒక 2 సార్లు పెట్టుకున్నా మనకు దండగా ఏముంది చెప్పండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా క్లిప్స్ అయితే తీసుకున్నా. ఈ సెట్ మొత్తం గుర్తులేదు, 100 రూపాయలు ఏమో పడ్డట్టుంది. ఇవ్వండి, ఇన్ని క్లిప్స్ అయితే వచ్చాయి. సైడ్ పెట్టుకోవచ్చు, అలాగే వెనుకైనా పెట్టుకోవచ్చు. బాగున్నాయి. ఒక్కోసారి ఒక్కటి పెట్టుకొని పోవచ్చు అనమాట. నేను ఎక్కువ ఇలాంటి క్లిప్సే వాడుతూ ఉంటా, సో అందుకని చూడంగానే తీసేసుకున్నా. చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇది మొత్తం ఒక 7 క్లిప్స్ అయితే వచ్చాయి సైడ్ పిన్స్ లాగా. ఇవి మనం వెనక హెయిర్కి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్తో ముందేసుకొని తర్వాత ఇది జస్ట్ అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ Charminar vellinappudu మీరు కూడా ఇలాంటి సెట్స్ కొనండి, తక్కువగా వస్తాయి కాబట్టి బాగా ఉపయోగపడతాయి. ఈ క్లిప్స్ అయితే మనకి మీషోలో కూడా ఉంటాయి, కానీ మీషోలో రేటు ప్రైస్ నేను చూడలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి నేను తీసుకున్న ఈ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఈ చూసిన వాటిల్లో మీకు ఏది బాగుంది అనేది కూడా నాకు ఒక కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు చాలా thanks.